చాలా అనేది ఏం సాధించాలని ఉండాలి. మీరు హౌస్ అన్నారు, ఎప్పటి వరకు సాధించాలి? ఒక యాభై వేలు అనుకుంటే ఎప్పటి వరకు సంపాదించాలి? ఒక ఇరవై వేలు ఎప్పటి వరకు సంపాదించాలి? ఓకేనా? ఒక కారు ఎప్పటి వరకు సంపాదించాలి? ఇవన్నీ కూడా ఒక డెడ్ లైన్ అనేది ఉండాలి. ఈ డెడ్ లైన్ అనేది లేకపోతే సాధ్యం కాదండి. ఇప్పుడు నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. ఇప్పుడు మీ మీటింగ్ అయిపోయిన తర్వాత ఒక ఆటో ఎక్కారు. ఆటో ఎక్కి ఎక్కేసి పోనీ అని చెప్పేసి ఎంత వెళ్తారా తను? ఫస్ట్ ఆటో ఎక్కగానే ఎక్కడికి అంటారు, అవునే కదా? ఎక్కడికి చెప్పలేదా సరే పోనీ అంటే కొంత దూరం పోనిస్తాడు, ఇంకెక్కడ లేదా ఫస్ట్ దింప దింపేస్తారు, అవునే కదా? రైట్. మన జీవితంలో కూడా మనం కూడా వెస్టీజ్లో కెరీర్ తీసుకున్నాం కదా, ఏమి సాధించాలనేది ఒక గోల్ అనేది ఉండాలి. డ్రీమ్ వేరు, గోల్ వేరు. డ్రీమ్ అంటే ఇది కావాలా, కార్ కావాలా, హౌస్ కావాలా, ఎన్ని కావాలా. ఆ డ్రీమ్కి ఒక డెడ్ లైన్ పెడతాం కదా. సపోజ్ ఒక ముప్పై వేలు అనుకుంటున్నారు, ముప్పై వేలు ఇప్పుడు ఆగస్టు, సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్, నవంబర్లో పదో తారీఖున ముప్పై వేలు అకౌంట్ పడాలి, అది గోల్, అది గోల్. అట్లా పెట్టుకోవాలి మీరు గోల్, ఓకేనా? గోల్ లేని సాధ్యం కాదు. పిల్లలు ఉన్నారు, మార్చి పదిహేను తారీఖున ఎగ్జామ్స్ ఉందా అంటే ఫిబ్రవరి ఇవంతా వేరే వేరే ఎంటర్టైన్మెంట్ చేస్తూ ఉంటారు, అంత ఇంత చదువుకుంటారు. మార్చి పదిహేను తారీఖు మీటింగ్ కాదు, ఎగ్జామ్ ఉన్న పద్నాలుగో తారీఖు పుస్తకాలు పడతారు. ఎందుకంటే ఒక డెడ్ లైన్ ఉంది కాబట్టి ఏదో ఒకటి చదువుతాడు, పాస్ అవుతాడు, అవునా కదా? సో మీకు కూడా ఒక గోల్ అనేది ఉండాలి.
ఈ టైం వరకు ఇది తీసుకోవాలి.
ఈ టైం వరకు ఇది తీసుకోవాలి అంతే అంటే అంతే. ఇక ఇక్కడికి రావాలనుకున్నారు కాబట్టి వచ్చారు అంతే. ఆటో అట్లీస్ట్ ఆటో ఎక్కితేనే ఎక్కడికి అని అడుగుతారండి. ఇది మన జీవితం అండి. ఏదో పోతుంది కదా పోతుంది అని చెప్పేసి పంపించినటువంటి జీవితం లైఫ్ కాదు ఇది. చాలా విలువైనటువంటి జీవితం. ప్రతి క్షణం కూడా చాలా ఇంపార్టెంట్. గడిచినటువంటి మరుక్షణమే కొన్ని కోట్లు పెట్ట దొరకదు. ఎసానా? సో అంత విలువైనటువంటి జీవితం, కోటాను కోట జీవరాశుల తర్వాత మానవ జీవితం అనేది చాలా విలువైనది. మరి ఇలాంటి జీవితంలో మనం ప్రతి సెకండ్ కూడా ఒక ఎలా తీసుకోవాలి, ఒక అవకాశంగా గోల్డెన్ ఆపర్చునిటీగా తీసుకొని మనం ఏ గోల్ పెట్టుకున్నామని చాలు. మీరందరూ కూడా ఇక్కడ మీరు ఫస్ట్ డ్రీమ్ బిల్డ్ అవ్వాలి. డ్రీమ్ ఉంది, ఓకే, మీరు పెయిన్స్తో వచ్చారు, ఇది తీసుకోవాలి, అది తీసుకోవాలి, కోల్పోయినా తీసుకోవాలి, లేకపోతే ఇలా నేను స్వయంగా బతకాలి, స్వయంగా నేను ఫైనాన్షియల్గా సెట్ అయిపోవాలా, సో నేను ఫైనాన్షియల్గా మీ పిల్లల ఫీజులు ఇవన్నీ కూడా మీరు సెట్ చేసుకుని చెప్పారు. అవన్నీ డ్రీమ్స్, రైట్? గోల్ ఏంటి? ఒక త్రీ మంత్స్ ముప్పై వేలు సంపాదించుకోవాలి, పిల్లల ఫీజు కట్టుకోవాలి, లేకపోతే మన ఖర్చులు ఏమైనా రేటు కానీ ఇవన్నీ అది గోల్గా మార్చుకోవాలి. ఓకేనా? క్లియరా? ఈ గోల్ లేకుండా పని చేస్తున్నావు అంటే అది కానే కాదు. గోల్ లేకుండా ఏ పని కాదు, సాధ్యం కాదు. ఎసానా?
Yes.
ఎసానా?
Yes or no?
Yes.
Yes. So కాబట్టి అందరు గోల్ సెట్ చేసుకుంటారు కదా, గోల్ సెట్టింగ్ చేసుకుంటారు కదా, రైట్. సో మరి ఈ గోల్ సెట్టింగ్ చేసుకోవాలి మీరు అందరూ కూడా. నేను ఒకటి చెప్తాను, వెస్టీజ్లో ప్రొడక్ట్ నెట్వర్క్ మార్కెటింగ్ అనేది చాలా విలువైనది. నెట్వర్క్ మార్కెటింగ్ మేడం ఎప్పటి వరకు తీసుకోవచ్చు, ఎప్పటి వరకు మాట్లాడవచ్చు మనం,
అంటే మాకు బయట వెళ్ళాలి సార్, మెహదీపట్నం వెళ్ళాలి.
ఎప్పటి వరకు మీరు అదే ఎప్పటి వరకు అంటున్నా,
Five thirty
buses అది
మీ టైం బట్టి,
five thirty
time ఎంత
Five thirty six five thirty six
మీ టైం చెప్తే ఆ టైం వరకు నేను మాట్లాడతాను.
six వెళ్ళిపోతుంది.
five thirty four four thirty అయింది.
ఏ టైం ఏ time ఏ టైం మీకు కన్వీనియంట్ టైం చెప్పండి, మీ మీ ప్లేసెస్ మీదే కాబట్టి.
మాకైతే ఫైవ్ ఫైవ్ వరకు కంప్లీట్ చేయొచ్చు. ఫోర్ థర్టీ ఫైవ్ థర్టీ వరకు.
అలా ఫోర్ థర్టీ అయింది, ఫైవ్ వరకు రావట్లేదు కదా,
ఇప్పుడే ఫోర్ థర్టీ అయింది.
ఫైవ్ థర్టీ అంటే చాలా లాంగ్ బస్సెస్ ఉంటాయి కదా, బస్సులోనే.
సరే ఫైవ్ వరకా ఫైవ్ వరకా ఫైవ్ వరకేనా?
five thirty వరకు చెప్పండి సార్.
ఫైవ్ థర్టీ పెట్టండి సార్, మీకు డైరెక్ట్ బస్సు ఉంది
ఫైవ్ థర్టీ
ఒక.
మేడం ఇక్కడ నుంచి.
ఫైవ్ థర్టీ ఇంకా
ఫైవ్ థర్టీ లేట్ అయినా కానీ కొద్దిగా ఉంటుంది కదా.
ఫైవ్ థర్టీకి ఉంది బస్సు మీకు డైరెక్ట్.
మీరు నల్గొండ నుంచి వచ్చామండి.